అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. కేంద్రం విపక్షాలపై పొలిటికల్ అస్త్రాన్ని ప్రయోగించింది. పాకిస్తాన్తో తీవ్ర ఉద్రిక్తతల వేళ దేశవ్యాప్తంగా జనాభా లెక్కలతో పాటు కులగణన చేస్తామని ప్రకటించింది. అయితే కులగణనపై అధికార విపక్షాల మధ్య క్రెడిట్ వార్ మొదలైపోయింది. అయితే congress గతంలో కులగణను తీవ్రంగా వ్యతిరేకించిందన్నారు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. కులగణన పేరుతో congress ప్రభుత్వాలు సర్వేలు మాత్రమే చేశాయన్నారు. కొన్ని రాష్ట్రాలు సొంతంగా కులగణన చేశాయని, పారదర్శకంగా కులగణన చేయలేదని విమర్శించారు. అయితే congress రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన కులగణన తప్పుల తడకలో ఉందన్నారు. అయితే 1931లోనే చివరిసారి కులగణన చేశారని అన్నారు అశ్విని వైష్ణవ్. జనాభా లెక్కల్లోనే కులగణన తేలుతుందన్నారు. అయితే కులగణన ఎజెండాతో తాము పార్లమెంట్ లోపల బయట చేసిన పోరాటానికి ఫలితం దక్కిందంటున్నారు rahul gandhi. ఎందుకంటే కులగణనను సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లుగా తెలిపారు కూడా. కులగణన విషయంలో తెలంగాణ దేశానికి రోల్ మోడల్ అన్నారు. తెలంగాణ కులగణనకు బీహార్ కులగణనకు చాలా తేడా ఉందన్నారు. అందుకే తెలంగాణలో చేసినట్టే దేశవ్యాప్తంగా కులగణన చేయాలి అన్నారు. రిజర్వేషన్లపై 50% పరిమితిని ఎత్తేయాలన్నారు కూడా. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించాలన్నారు. అండ్ కులగణన modi ప్రభుత్వం తీసుకున్న ఈ చారిత్రాత్మక నిర్ణయం అనేది బీజేపీ నేతలు ప్రకటించిన విషయం. అండ్ కులగణన పేరుతో congress రాజకీయం చేసిందని చెప్పుకొచ్చారు. అండ్ సామాజిక న్యాయం కోసం అణగారిన వర్గాలకు అధికారంలో భాగస్వామ్యం కల్పించేందుకు ఈ కులగణన అనేది చేసినట్లుగా కూడా స్పష్టం చేశారు. ఇక 70 ఏళ్ళు అధికారంలో ఉన్న congress కులగణను ఎందుకు చేయలేదని కూడా బీజేపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. అలాగే కులగణన కోసం దశాబ్దాల పాటు తమ పార్టీ పోరాడింది అన్నారు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్. అలాగే 2001లోనే కులగణన కోసం లాలూ యాదవ్ డిమాండ్ చేశారని కూడా అన్నారు. అండ్ కేంద్రం నిర్ణయాన్ని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు పూర్తిగా సమర్థించాయి. అలాగే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇది తమ కూటమికి అస్త్రంగా పనిచేస్తుందన్న భావనలో కూడా ఉన్నారు సీఎం నితీష్ కుమార్. అలాగే గతంలో బీహార్ ప్రభుత్వం చేసిన ఈ కులగణన ఏదైతే ఉందో సుప్రీంకోర్టు కొట్టేసింది. అణగారిన వర్గాలకు న్యాయం చేయడానికి modi కులగణన చేపట్టారని బీజేపీ నేతలు ప్రశ్నిస్తుంటే ఇదంతా కూడా రాహుల్ కృషి అని congress నేతలు చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? ఈ కులగణన సర్వే అనేది ఎవరి కృషి, modiదా లేదా rahul gandhiదా? కామెంట్ చేయండి.